మీ పాస్పోర్ట్లు ఏమైంది ఏమైందో నీకు తెలీదా నేను మీకు ముందే చెప్పాను ఇక్కడ అమ్మాయిల జోలికి వెళ్ళకూడదని నువ్వు నందిని ప్రేమించావు అసలు నందిని ఎవరో తెలుసా టెక్సాస్ లో ఉన్న నా ఫ్రెండ్ కూతురు నా మీద నమ్మకంతో వాడు అమ్మాయి బాధ్యతను నాకు అప్పగిచ్చాడు నువ్వు నందిని ప్రేమించావు అన్న విషయం వాడికి తెలిస్తే నిన్నే కాదు నన్ను కూడా షూట్ చేసి పారేస్తాడు అందుకే మీరు ఇమ్మీడియట్ గా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి

మీరే అనాథం ఏదో ఊహించుకుంటారు సార్ స్టాప్ ఇట్ ఈ కహాని ఇలా చెప్పదు మీరు వెంటనే బయలుదేరండి సార్ నేను చెప్పేది ఒకసారి వినండి సార్ మాకు టూ డేస్ ఉంది జస్ట్ టూ డేస్ మేము అనుకున్న సంపాదించిపోతాం కాస్ట్ మీకు కొంత డబ్బు కూడా ఇస్తాం ఇప్పుడు నాకు కావాల్సింది డబ్బు కాదమ్మా నా ప్రాణాలు మీరు వెంటనే బయట సార్ అలా సడన్ గా అలా చెప్తే సార్ షట్ అప్ అండ్ గెట్ లాస్ట్ అదేంట్రా నందిని ప్రేమించావు కదా అంత ఘోరంగా ఘోరంగా మీరు నాతో సరేరా ఆ బూచ్చుకాడికి భయపడి నాతో రే అది కామెడీ పీస్ రా నందిని కైలవ్యూ చెప్పకూడదు అన్నారని తనతో చెప్పించుకుందాం అనుకున్నాను నందిని మనసులో ఆల్రెడీ నా మీద లవ్ స్టార్ట్ రా అది తనతో చేపించుకుందాం అనుకున్నా టూ డేస్ టైం తీసుకుంటే ఎనీ మూమెంట్ నందిని నాకు ఐలవ్ చెప్తుందని తన గురించి బూచ్చికడితో అలా మాడినరా సరేరా చేద్దాం ఇంకేం చేస్తాం నందిని నీ కోసం ప్రభా వచ్చాడు నేను లేనని చెప్పు అతను ఇండియా వెళ్ళిపోతున్నాడట అయితే ఏంటి లేనని చెప్పన్నాం పాపం తను మనల్ని ఎంత కష్టపడి సేవ్ చేశాడు లేనని చెప్పమంటావేంటి ఏమైంది నీకు ఓకే ఏం లవ్ చేస్తున్నట్టు తన పాత్ర తెలియాలి ఏంటి నీకు ఒక విషయం చెప్పాలి చెప్పు హే ఎందుకు ఫేస్ కవర్ చేసుకున్నావు ఏదో తప్పు చేసు అవును తప్పు చేశాను కానీ నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు ఇండియా వెళ్తున్నావు అంతే కదా గుడ్ బై నందిని నందిని ఏంటి ఇది ప్రభా లవ్ చేస్తున్నావు కదా మరి చెప్పచ్చు కదే నన్ను నన్ను అన్నాడే ప్రభా నేను లవ్ చేయట్లేదని నీతో డైరెక్ట్ గా అన్నాడా ఒకసారి ఆలోచించువే ప్రభా ఇండియా వెళ్లే ముందు నీ దగ్గరకు వచ్చాడంటే అది ఎంతో ఇంపార్టెంట్ అయితే గానీ రాడు కదా ఒకవేళ అది లవ్ మ్యాటరే కనుక అయ్యుంటే ఒకసారి వెళ్ళి మాట్లాడులో మాట్లాడలేకపోతున్నానే నువ్వు మాట్లాడద్దు వెళ్ళి ప్రభా కొ నుంచో తనకి ఫేస్ రీడింగ్ తెలుసుగా నీ మనసులో ఉన్న ప్రేమ విషయం తెలిసి నేను లవ్ చేయొచ్చు వెళ్ళు ప్రభాని మిస్ ఇం లైఫ్ లైఫ్లో నీకు మళ్ళీ దొరకపోవచ్చు వెళ్ళు ఏదో చెప్పాలన్నా ఏంటది అది ఎలా చెప్పాలో

ఐమ్ వెరీ సారీ అందుకే ఇది నేను ప్రేమించిన అమ్మాయి నేను ఎవరో తెలియకుండా ఇచ్చిన గిఫ్ట్ తనని లవ్ చేస్తుందో లేదో నాకు తెలీదు తెలియకుండా ఈ గిఫ్ట్ నా దగ్గర ఎందుకు వేస్ట్ నువ్వు చాలా మంచి అమ్మాయి ఈ గిఫ్ట్ నీ దగ్గర ఉంచుకో ఫ్యూచర్లో ఎప్పుడన్నా ఎవరన్నా లవ్ చేస్తే వాళ్ళకి ఇచ్చుకో తీసుకున్నందు ఇది నీ దగ్గర ఉంటే తనని లవ్ చేస్తున్నట్టే బాయ్ और नो लव से ये गिफ्ट नो के टुकरा नो सुनो माय ब्रो in తర్వాత ఏమైంది వస్తుంది సార్ నేను నందిని నా కోసం వస్తుంది వస్తుంది నీ నందిని నీ కోసం తప్పకుండా వస్తుంది నేను నా కూతురికి ఏదో నా సర్ది చెప్పుకుంటాను యుగో మై బాయ్ ఆ నందిని నువ్వు చిన్నప్పటి నుంచి లవ్ చేయటం నిజం నందిని స్విట్జర్లాండ్ లో ఉంటుంది నిజం నందిని ఇప్పుడు ఎట్టుందో తెలుసుకోవడానికి ఇంటర్నెట్ నుంచి ఫోటోలు డౌన్లోడ్ చేసి జేబులో పెట్టుకొని తిరగటం నిజం కానీ మనం ఎప్పుడు రా స్విట్జర్లాండ్ ఈ కదంతా మరి ఏం చేయమంటారా వాడు మీకు పాయింట్ బ్లాక్ లో కనిపెట్టిన కూతురు పెళ్లి చేసుకున్నా కూతురు పెళ్లి చేసుకోండి మీకు విషయం తెలుసు పదిహేను సంవత్సరాల తర్వాత రేపే నేను నందిని చూడబోతున్నాను తను పది రోజులు మాత్రం ఇండియాలో ఉంటుందంట ఈ టైంలో అవసరం అందుకే వాడికా చెప్పాను అరే అప్పటికప్పుడు కథ ఎవరు లేసేవరా అన్నాడు కదరా చిన్నప్పటి నుంచి నందిని మీద నాకున్న పిచ్చి ప్రేమని కథగా చెప్పాను డలీ రేపు నుంచి మన రియల్ లవ్ స్టోరీ స్టార్ట్